Bapatla జిల్లా చీరాలలో విద్యుత్ శాఖ ఆధ్వర్యంలో ఏడీఈల నేతృత్వంలో విద్యుత్ ఇంధన పొదుపు వారోత్సవాల సందర్భంగా అవగాహన ర్యాలీ నిర్వహించారు. సోలార్ ఎనర్జీని వాడండి, తద్వారా కరెంట్ బిల్లులను కట్టడి చేయండి. అతి తక్కువ ధరలకే సోలార్ కరెంటుని కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్నాయి. ఈ పథకాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నామన్నారు.
బాధ్యతతో వినియోగిస్తాను. విద్యుత్ పొదుపును
తారీఖు నుంచి 20 తారీఖు దాకా జాతీయ ఇంధన విద్యుత్ పొదుపు వారోత్సవాల్లో భాగంగా ఏపీసీపీడీసీఎల్ శాఖ తరఫున చీరాల డివిజన్లో మన గౌరవమైనటువంటి జాన్ థామస్ గారి ఆధ్వర్యంలో విద్యుత్ శాఖ సిబ్బంది మొత్తం అందరూ కలిసి కూడా భారీ ర్యాలీ నిర్వహించినారు. విద్యుత్ వినియోగదారులందరికీ కూడా అవగాహన నిమిత్తము పలు రకాల సూచనలు చేస్తూ చీరాల పట్టణంలో ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా ఇక్కడ గణేష్ సంబర్ సెంటర్లో మానవహారం నిర్మించడం జరిగింది. ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడానికి కారణం మనం ముఖ్యంగా పొదుపు విద్యుత్ యొక్క పొదుపు గురించి, అట్లానే మన యొక్క సోలార్ ఎనర్జీ ఎంకరేజ్ చేయడం గురించి, ప్లస్ రకరకాల ఇష్యూస్ ఉన్నాయి అన్నీ కూడా ఇప్పుడు చాలా వివరంగా మేము మన గౌరవమైనటువంటి ఈ జాన్ థామస్ గారు మనకి అందరూ వివరిస్తారు. తర్వాత కొన్ని స్లోగన్స్ చెప్పి మనం ఒక 5 నిమిషాల్లో ఈ యొక్క సమావేశాన్ని క్లోజ్ చేస్తాము. ఒక 5 నిమిషాలు అందరూ ఎక్కడ కావాలకుండా నిశ్శబ్దంగా మీరు మానవహారం చేయకుండా పట్టుకోండి.
మరి జాతీయ రాష్ట్ర ప్రభుత్వ ఇంధన పొదుపు వారోత్సవం సందర్భంగా విద్యుత్ శాఖ
తారీఖు నుంచి 20 తారీఖు దాకా జాతీయ ఇంధన విద్యుత్ పొదుపు వారోత్సవాల్లో భాగంగా ఏపీసీపీడీసీఎల్ శాఖ తరఫున చీరాల డివిజన్లో మన గౌరవమైనటువంటి జాన్ థామస్ గారి ఆధ్వర్యంలో విద్యుత్ శాఖ సిబ్బంది మొత్తం అందరూ కలిసి కూడా భారీ ర్యాలీ నిర్వహించినారు. విద్యుత్ వినియోగదారులందరికీ కూడా అవగాహన నిమిత్తము పలు రకాల సూచనలు చేస్తూ చీరాల పట్టణంలో ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా ఇక్కడ గణేష్ సంబర్ సెంటర్లో మానవహారం నిర్మించడం జరిగింది. ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడానికి కారణం మనం ముఖ్యంగా పొదుపు విద్యుత్ యొక్క పొదుపు గురించి, అట్లానే మన యొక్క సోలార్ ఎనర్జీ ఎంకరేజ్ చేయడం గురించి, ప్లస్ రకరకాల ఇష్యూస్ ఉన్నాయి అన్నీ కూడా ఇప్పుడు చాలా వివరంగా మేము మన గౌరవమైనటువంటి ఈ జాన్ థామస్ గారు మనకి అందరూ వివరిస్తారు. తర్వాత కొన్ని స్లోగన్స్ చెప్పి మనం ఒక 5 నిమిషాల్లో ఈ యొక్క సమావేశాన్ని క్లోజ్ చేస్తాము. ఒక 5 నిమిషాలు అందరూ ఎక్కడ కావాలకుండా నిశ్శబ్దంగా మీరు మానవహారం చేయకుండా పట్టుకోండి.
మరి జాతీయ రాష్ట్ర ప్రభుత్వ ఇంధన పొదుపు వారోత్సవం సందర్భంగా విద్యుత్ శాఖ 5 స్టార్ రేటింగ్ పరికరాలను వాడుకొని విద్యుత్ ఆదా చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా గీజర్ల బదులుగా సోలారు హీటర్లు వాడినట్లయితే మీకు విద్యుత్ పొదుపు అవుతుంది. అదే రీతిగా 300 యూనిట్లు దాటిన వినియోగదారులు సోలారు ప్యానెల్స్ బిగించుకొని మీ కరెంటు బిల్లు భారం తగ్గించుకోవాల్సింది కోరుతున్నాము. ఇప్పటికే 1600, 1700 సోలార్ ప్యానెల్ బిగించాము. ఆ వినియోగదారులు ఆ బెనిఫిట్ని పొందుతున్నారు. మిగిలిన వారు కూడా ఇది గమనించి మీరు సూర్య గారి యాప్లో సోలార్ ప్యానెల్ బిగించుకొని విద్యుత్ భారము, బిల్లు భారము తగ్గించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. అదే రీతిగా ఈ వారోత్సవాల సందర్భంగా ఎల్ఈడి బల్బులు వాడండి. అవసరం లేనప్పుడు ఆ రూముల్లో, గదుల్లో ఫ్యాన్ లైట్ని ఆపాల్సిందిగా కోరుతున్నాము. అదే రీతిగా ఈ ఏసీలు కూడా 5 స్టార్ రేటింగ్ వాడండి, ఫ్రిడ్జ్లు కూడా 5 స్టార్ రేటింగ్ వాడండి. ఈ రీతిగా మనము మన యొక్క విద్యుత్తుని పొదుపు చేసినట్లయితే మన పర్యావరణాన్ని కూడా మనము కాపాడిన వారు అవుతాము, మన బాధ్యతగా మనము నిర్వర్తించిన వారు అవుతాము. మన వాడకం పెరుగుతుంది కాబట్టి దేశ వాడకాన్ని మనము అదుపు చేయాలంటే మరి ఈ యొక్క పొల్యూషన్ లేని గ్రీన్ ఎనర్జీని మనము వాడుకోవాలని ఈ సందర్భంగా, ఈ ర్యాలీ సందర్భంగా అందరికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సందర్భంగా అందరూ సోలార్ను బిగించుకొని మీ మీ యొక్క బాధ్యతను నిర్వర్తించాలని కోరుకుంటూ మరి యొక్క ర్యాలీ సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తాము. ఇప్పుడు వచ్చిన విద్యుత్ శాఖ వారు అందరూ ప్రతిజ్ఞ చేయాల్సిందిగా కోరుతున్నాం.